హాయ్ హలో, ఇది ఇంకో మిషన్ అండి. ఇది అది వెళ్ళలేని చోటుకల్లా పాపం ఇది పెట్ ఇది పెట్టుకుంటాను అనమాట. ఇట్లా దీన్ని ఆన్ చేసుకొని ఇది ఇది ఒక సెవెన్ హండ్రెడ్ ఎంతో ఇలా ఇది మొత్తం ఇలా పెట్టుకుంటాను అనమాట. ఇది తలలో కొన్ని చోట్లకి అది పెద్దగా ఉంది కదా కొంచెం మిషన్ వెళ్ళదన్నమాట. ఫూట్కి కానీ ఇంకోసారి ఫూట్ మసాజర్ చూపిస్తాను. పనులతో చాలా విసిగిపోయానండి నేను, అందుకని ఇవే బెటర్ అనిపిస్తుంది నాకు కాస్త. కాకపోతే కొంచెం మళ్ళీ చేతులు నొప్పులు వేస్తూ ఉంటాయి, ఇది వేసుకో ఇది పెట్టుకుంటే మళ్ళీ చేతులు నొప్పులు వేస్తూ ఉంటాయి అన్నమాట. ఇగో ఇది నా పరిస్థితి అండి. నా మీద అవాకులు చవాకులు చెప్తారు. నేను రాత్రంతా ఇలా బాధపడుతూ ఉంటాను. పొద్దునంతా కాలేజీలో అక్కడ ఇక్కడ ఏంటంటే బయట మనుషుల మధ్యన ఇవన్నీ ఊరికే నాకు చిన్నప్పటి నుంచి ఉంది నాకు. సో అట్లా సెవెన్ ఇయర్స్ బేబీ అప్పటి నుంచి ఉన్నప్పటి నుంచి అయితే రోజు ఏడవలేం కదా, అందుకని బయట నవ్వుకుంటూ ఉంటే దాన్ని కూడా ఇదిగా తీసుకొని మాకేం లేదు మాది మీదని నా మీద అవాకులు చవాకులు పేలడము, పేపర్లకు ఎక్కించడము, ఇదన్నమాట మా వాళ్ళ భాగవతాలు. సో ఎప్పుడు కూడా మీ డబ్బు మీ దగ్గర పెట్టుకోండి, లేకపోతే నా నాలాగే పరిస్థితి అవుతుంది. నేను అందరు మన వాళ్ళే అనుకొని అనుకున్నాను, కానీ ఎవ్వరు కాదండి. మన డబ్బు మనకుంటే ఏ ఏది చేసినా ఎవడు చేసినా కానీ ఏమి ఉండదండి, మనం హ్యాపీగా ఉండొచ్చు. ఇవాళ రేపు నో బంధాలు, నో ఇది ఏమీ పెట్టుకోవద్దండి. అవన్నీ అసలు ట్రాష్ అదంతా. ఎవడి లైఫ్ వాడు లీడ్ చేయడమే. ఫ్యామిలీ ఉంటే ఫ్యామిలీతో, లేదంటే లేదంతే. తల్లిదండ్రులు కూడా మోసం చేస్తారండి, అంతే. మన లైఫ్ మనం సంపాదించుకోవాలా, బతికినామా అంతవరకే. తామరాకు మీద నీటి బొట్టు ఉండాలి కానీ బంధాలకు అతుక్కుపోవద్దు. నేను అతుక్కుపోయే బాధపడుతున్నానండి ఈరోజు. కాకపోతే నెక్స్ట్ పదకొండేళ్ళు ఎలా ఉండాలి, నాకు ఇంకా సర్వీస్ పదకొండేళ్ళు ఉంది, ఎలా ఉండాలనే విషయాన్ని మాత్రం దేవుడు నాకు బాగా తెలియజేశాడు. అందుకు thanks to God. చాలామంది హెల్ప్ చేశారు, వాళ్ళందరికీ కూడా thank you చెప్తున్నాను పేరు పేరున. ఇదండి నాది. రాత్రంతా ఇలా బాధపడుతూ ఉంటాను అన్నమాట. పొద్దున్న లేచి నవ్విందే చూస్తారు, నేనేదో బాగా స్నానం చేసి తయారైందే చూస్తారు, అంతే తప్ప ఇదంతా ఎవరు చూడరు కదా. ఏం అర్థం కాదు. నా న్యూరో ప్రాబ్లం ఏం అర్థం అవుతుందండి, మల్టిపుల్ న్యూరో డిసీజెస్ నాకు. మీరు చూడండి, కొట్టి చూడండి ఫైబ్రోమయాలజీ అంటే ఎలా పెయిన్ ఉంటుందో, తర్వాత యాంకిలో షుగర్ స్పాండిలైటిస్ అంటే ఎలా ఉంటుందో, బ్రెయిన్ టీబీ అంటే ఎలా ఉంటుందో ఒకసారి మీరు అందరు గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, నా సిచ్యువేషన్ మీకు అర్థమవుతుంది. అంటే రూపం చక్కగా ఉన్నంత మాత్రాన అది నా తప్ప, రూపం చక్కగా ఉంటే. ఓకేనండి, thank you.